ఎన్నో సంవత్సరాల నుంచి నేషనల్ హైవే దగ్గర నుంచి పసుపర్తికి వెళ్లే రహదారిని 2019 విడదల రజని శాసనసభ్యురాలు అయిన తరువాత అక్కడ డిస్ట్రిబ్యూటర్ ల్యాండ్ ని వారు కొని ఆ రహదారి చుట్టూ ప్రహారీ నిర్మించారు.
అయితే నేషనల్ హైవే దగ్గర నుంచి పసుమర్తి అటు పైకి వెళ్లే గ్రామాలకి ఆ ప్రహరీ కట్టడంతో రాకపోకలు నిలిచిపోయాయి. ముఖ్యంగా అటు బీసీలు, ఎస్సీలు, మైనార్టీలు స్థలాలు, పొలాలు ఉన్నాయి. అలాగే అక్కడ నివాసం ఉండేవారు కూడా ఇల్లు ఖాళీ చేసి వెళ్లిపోయారు. ఈ సమస్యని ఎన్నోసార్లు శాసనసభ్యులు విడదల రజని దృష్టికి తీసుకెళ్లాం, చూస్తామని తెలియజేశారు. కానీ ఇప్పటి వరకు ఆ సమస్యను వారు పరిష్కరించలేదు. వారి మామయ్య విడదల లక్ష్మీనారాయణ ఆ గోడ తీయాలంటే మమ్మల్ని ₹1 కోటి డిమాండ్ చేశారు. లేదా 50 లక్షలు లేదా 10 లక్షలైనా ఇవ్వాలని హుకుం జారీ చేశారు. ఈ విషయం మీద మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో పసుమర్రు మిగతా గ్రామాల సమస్య గురించి మాట్లాడితే నిన్న ప్రెస్ మీట్ పెట్టి వారికి తోచింది వారు మాట్లాడి మా మీద బురద జల్లే ప్రయత్నం చేశారు. మా దగ్గర ఉన్న పూర్తి ఆధారాలతో మేము ఎక్కడికైనా చర్చకు రావడానికి సిద్ధంగా ఉన్నాం. అలాగే విడదల లక్ష్మీనారాయణ వారి కుటుంబ సభ్యులు చర్చకు రాగలరా? ఈ సమస్యని సమన్వయకర్త మల్లెల రాజేష్ నాయుడు దృష్టికి కూడా తీసుకుని వెళ్ళాం. వారు కూడా వారితో మాట్లాడి పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తామని తెలియజేశారు.
చిలకలూరిపేట మండలం పసుమర్రు గ్రామం మాది. నేషనల్ హైవే నుంచి పసుమర్రు మీదుగా దాదాపు 10 గ్రామాల ప్రజలు నడుస్తూ ఉంటారు. ఆ గొర్రెల మండి రోడ్డులో కూడా. ఆ గొర్రెల మండి రోడ్డుని మన స్థానిక శాసనసభ్యురాలు విడదల రజనీ గారి మామగారు అయినటువంటి విడదల లక్ష్మీనారాయణ గారు రోడ్డుని 2019లో మన శాసనసభ్యురాలుగా ఆమె కోడలు ఎన్నికైన తర్వాత కొన్ని రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. రిజిస్ట్రేషన్ జరిగిన తర్వాత దానికి గోడ కట్టడం జరిగింది. ఆ గోడ కట్టి ఇప్పుడు 2 సంవత్సరాల నుంచి ఆ రాకపోకలు పూర్తిగా బంద్ అయిపోయింది. మా గ్రామ ప్రజలు కానీ పై గ్రామంలో ప్రజలు కానీ అక్కడ వ్యవసాయం చేసుకునేటువంటి బీసీలు, ఎస్సీలు అందరూ కలిసి ఆ రోడ్డు సాధన కోసం మేము ఒక ఆ రోడ్డు సాధన సమితిని ఏర్పాటు చేసి దానికి ఒక కార్యాచరణ ప్రకటించి ఒక వారం రోజుల్లో దీన్ని ఉద్యమంగా మార్చి దీన్ని తీవ్రతరం చేయాలని భావిస్తున్నాం. అలాగే దీన్ని ఎంతటి తీవ్రతరం అంటే ఈ విషయాన్ని మేము మా పార్టీ దృష్టికి, మా రీజనల్ కోఆర్డినేటర్ గారు అయినటువంటి విజయసాయి రెడ్డి గారికి, మా చివరికి మా సీఎం గారికి కూడా తీసుకెళ్తాం. ఈ క్రమంలో రేపు ఒక రోజు ఆ రోడ్డు దగ్గర ధర్నా కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తాం. మళ్ళీ ఇంకో రోజు ఇదే విషయాన్ని తీసుకెళ్ళి గుంటూరు వెస్ట్లో మా ఎమ్మెల్యే గారి ఇంటి వద్ద కూడా ధర్నా చేస్తాం. ఆ తర్వాత ఇదే విషయాన్ని మా సీఎం గారికి కూడా విన్నవిస్తాం. అప్పుడు దాకా ఈ రోడ్డు సాధించేదాకా ఈ కార్యక్రమాన్ని వదిలిపెట్టమని, ఈ విషయాన్ని ఇంతటితో వదిలిపెట్టమని చెప్పి మా గ్రామస్తులందరం కూడా నిర్ణయించుకున్నాము. మా గ్రామస్తులే కాకుండా చిలకలూరిపేట మరియు చిలకలూరిపేటలో ఉన్నటువంటి ఈ ఆనుకొని ఉన్నటువంటి వ్యవసాయదారులందరూ కూడా ఇప్పుడు దాకా ఎందుకంటే కొంత అధికారులతోటి అధికారులకు ఎన్నిసార్లు వినిపించినా కూడా దీన్ని చేద్దాం చూద్దాం వాళ్ళ అధికారానికి భయపడి ఇప్పుడు దాకా దాన్ని పరిష్కరించలేదు. సరే ఇప్పుడన్నా పరిష్కరిస్తారేమో, ఎలక్షన్లు వస్తున్నాయి కదా అని అనుకున్నాము. తీరా అప్పుడు మేడం గారేమో గుంటూరు వెళ్ళారు. గుంటూరు వెళ్ళారు కాబట్టి ఇక్కడ పరిష్కరించే పరిస్థితి లేదు. కాబట్టి మేము దీని మీద ఉద్యమం చేయాల్సిందే, ఈ రోడ్డును సాధించాల్సిందే అని చెప్పి నిర్ణయం తీసుకున్నాం.
వేసినట్టున్నారు. మంత్రి రజనీ ఆరోపణలు తగవు అని. ఇక్కడ వేసి 14లో కొన్నారు, 12లో కొన్నారు అని వేశారు. 14లో ఎప్పుడు కొన్నారు? ఎక్కడుంది 14లో కొన్నట్టుగా? 19లో కొన్నారు వాళ్ళు.
డాక్యుమెంట్ కూడా చూపించాము.
2019 నవంబర్లోనే కూడా కొన్నారు, 9వ నెలలో. దాన్ని గోడ కట్టింది 2022.
ఏముందండి, అతను చూపించేటప్పుడు ఆ ఫేక్ డాక్యుమెంట్స్ ఏదో చూపించుంటారు, దాని ప్రకారం కొట్టుంటాడు అతను.
అంతేలే, అదేలే.
జరిగింది అదే.
ఆ నంబర్ ఈ రోజు వరకు కూడా బ్లాక్ 16/1. దాన్ని ఏ చేసి కంతేటి పద్మావతి పేరు మీదకి మార్చి అడంగులు సృష్టించి లక్ష్మణ్ గారు చేయించుకున్నారు. రోడ్లో 15 లక్షల పైన ఉన్నాయి. ఎందుకు మాకు ఈ గోడ ఈ విడదల లక్ష్మీనారాయణ గందరగోళం నుంచే అదంతా అసలు ఇలా అడిగేవాడే లేడు.
బీసీ మంత్రిని బదనాం చేశారని కదా
1000 ఎకరాలు ఉంది ఆ రోడ్లో, కానీ బీసీ మంత్రి ఉండి బీసీలకి అన్యాయం చేస్తుంది.
ఇప్పుడు ఆయన వాళ్ళ అక్కడే వివాదం కాదు కదండి. అతను ఆమె ఎమ్మెల్యే అయిన లేకపోతే మినిస్టర్ అయిన కానీ కాదు, అతను స్టార్టింగ్.
తీసుకెళ్ళాము, మళ్ళీ రాజేష్ గారి దగ్గర తీసుకెళ్ళాము. ఆయన ప్రయత్నం చేస్తున్నాడు. ఆయనకి సాల్వ్ చేసే ఇది ఉంది, సత్తా ఉంది, కానీ ఇది వీళ్ళ దగ్గర సాల్వ్ చేయడం సాధ్యం కాదు. కానీ దీని అంతటితో మేము వదిలిపెట్టాం. నెక్స్ట్ జగన్ గారి దగ్గరికి వెళ్తాం. మా సమన్వయకర్త ఈయన ఉన్నారు కదా, విజయసాయి రెడ్డి గారు, రీజనల్ కోఆర్డినేటర్, ఆయన దగ్గరికి వెళ్తాం. ఇక్కడ ఒక వారంలో ధర్నా పెడతాం ఈ రోడ్ల గోడ దగ్గర. ఇక్కడ నుంచి వయా గుంటూరు పశ్చిమ నుంచి తాడేపల్లి వెళ్తాం. గుంటూరులో కూడా రజనీ గారి ఆఫీస్ దగ్గర కూడా ధర్నా పెడతాం. తర్వాత తాడేపల్లి కూడా తీసుకెళ్ళి అక్కడ ధర్నా పెడతాం ఒక 100 మందితోటి. ఇది ఒక వారంలో ఈ రోడ్డు బాధితుల సంఘం ఏర్పాటు చేసుకోబోతున్నాం. ఒక వారంలో సంఘం ఏర్పడిన తర్వాత ఇక్కడ ఒక రోజు ధర్నా పెడతాం. ఇక్కడ నుంచి పాదయాత్రగా బయలుదేరుతాం. తాడేపల్లి జగన్ గారి క్యాంపస్ దగ్గరికి వెళ్తాము. వెళ్ళే క్రమంలో వయ్యా పశ్చిమ వెళ్తాం, రజనీ గారి ఆఫీస్ దగ్గరికి వెళ్తాం. ఆమె కూడా అర్జీ ఇస్తాం, ఆమె కూడా వినతి పత్రం ఇస్తాం. అక్కడ కూడా ఒక గంట ధర్నా చేస్తాం. అక్కడి నుంచి తాడేపల్లి వెళ్తాం, జగన్ గారికి వినతి పత్రం ఇచ్చి వస్తాం. ఇది మొత్తం తెలియపరుస్తాం. దీన్ని స్టేట్ వైడ్గా ఇష్యూ చేస్తాం తప్పించి మా రోడ్డు మాకు ఇచ్చిన దాకా మేము వదిలిపెట్టాం.
ఆయన మా కోరిక కావాలి, అది మేము కోరుకునే కంక్లూషన్. రోడ్డుని కబ్జా చేసి అడ్డం గోడ కడితే వదులుకునేదే లేదు, ఊరుకునేది అంతకన్నా లేనే లేదు. ఎలా చేయాలో ఒకసారి మీరు ఆలోచించండి. మీ అందరికీ తెలియదా? మీకు తెలిసిన మ్యాటరే కదా ఇది. ఈ రోడ్డు మ్యాటర్ ప్రత్యేకంగా మేము చెప్పేది మా దగ్గర సాక్ష్యాధారాలతో ఉన్నాయి. నిన్న అంటున్నారు వాళ్ళు ప్రెస్ మీటింగ్ రమ్మని కూర్చున్నాయి, అక్కడ రమ్మనండి, కూర్చుందామండి. వాస్తవం ఇప్పుడు ఆయన డాక్యుమెంట్స్లో లేదా? ఖచ్చితంగా
అక్కడ అధికార పార్టీకి సంబంధించినటువంటి ప్రతినిధులే ఉన్నారు కౌన్సిలర్లు.
ఉన్నారు కదా.
సరే, ఒక చిన్న విషయం అండి.
విడదల లక్ష్మణ్ ఒక అతను మాట్లాడతాడు. విడదల లక్ష్మణ్ పుట్టేదానికి నేను కౌన్సిలర్ అయ్యేదానికి సంబంధం ఏంటి?
సంబంధం ఏంటి అసలుకి? ఇంకా చివరి
నా గ్రామంలో గత 30 సంవత్సరాల నుంచి నేనే డిసైడ్ చేస్తా ప్రెసిడెంట్ని, ఎంపీటీసీలని. నాకు అప్పు చెప్తారు రాజకీయ నాయకులు, చూడు సుబ్బారావు పసుమర్రు అంటారు. బీసీకి రాని, ఎస్సీకి రాని, ఎస్సీకి వస్తే నుంచో పెట్టాను సార్, ఓడిపోయాం.
ఇప్పుడు లక్ష్మణ గారు ఉన్నారు,
బీసీకి వస్తే తాడిపల్లి శంకర్రావు నుంచో పెట్టాం, 400తో గెలిచాం. 2 ఎంపీటీసీలు ఉంటాయి మా ఊరికి, ఎప్పుడు ఒకటి గెలుస్తూ ఉంటాం, ఒకటి ఓడిపోతూ ఉంటాం. ప్రతిదీ నేనే చూసేది, క్యాండిడేట్ సెలక్షన్ నేను చేయటం నేనే, ఫైనాన్షియల్ వాళ్ళ దగ్గర ఎంత ఉందో చూసి మిగతా పెట్టేది నేనే. గత 30 ఏళ్ళ నుంచి జరుగుతూ ఉంటుంది. అతను పుట్టడం వల్ల నేను కౌన్సిలర్ కాకండి, నాకు బీ ఫారం ఇస్తారని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, ఇవ్వము అన్నారు.
బీఫార్
ఇండిపెండెంట్గా పోటీ చేయడానికి సిద్ధపడ్డాను నేను. లాస్ట్లో గంటలో క్లోజింగ్ టైంలో పిలిపించి నాకు బీ ఫారం ఇచ్చారు. నేను బీ ఫారం వద్దని కూడా చెప్పాను. బీ ఫారం లేకపోతే ఇంకా 200 మెజార్టీ వస్తుంది నాకు నా గ్రామంలో. చిన్న డిస్ప్యూట్ ఉంటే కొంటారా సార్?
కొంటాను కాదు నేను అడుగుతుంది, విచారణకి సిద్ధమా అనేది మీరు
రండి, మా దగ్గర ఉండి అన్ని చూపిస్తాను. సిద్ధమే, సిద్ధమే.
అందుకే కదా సార్ ఈ మొత్తం పెట్టింది ఇక్కడ. ఈ మొత్తం మీకు
ఒక చిన్న ఇది ఇప్పుడు గ్రామాల్లో పెద్దలు ఎట్ట చేస్తారు సార్? 10 మంది నడిచే బాట ఉంటే సొంతది కూడా వదిలిపెట్టేవాళ్ళు గతంలో పెద్దలు.
అన్నగారు ఒక నిమిషం ఆగండి సార్. అది డిస్ట్రిబ్యూట్ లో ఉందని అంటున్నారు. ఆ స్థలానికి వచ్చేటప్పటికి ప్రహరీ గోడ కట్టేటప్పుడు మీరందరూ ఆ స్థలానికి రోడ్డు ఉందని అంతకుముందు మేము కూడా నడిచాం, మేము కూడా బండి వేసుకుని తిరిగాం రోడ్డు, అదే రోడ్డు మీద. ఆ రోడ్డు మీద బ్లాక్ చేసేటప్పుడు మీరు ఇదే గ్రామస్తులై ఉండి ఆ రోజు ఎందుకు మీరు ఖండించలేకపోయారు?
అడ్డుపడ్డాం, ఖండించాం.
ఆగు,
ఆగండి ఆగండి. ఖండించడం అంటే ఏంది? ఒకడికి అవసరమైతే ఏ స్థలానికైనా వెళ్ళి పోరాడి, అది అప్పుడప్పుడు కట్టిన స్థలం అది. అంత ముందున్న రోడ్లు ఉన్నాయి అటు పక్క చాలా మంది పెద్ద పెద్ద, మీరే చెబుతున్నారు, పెద్ద పెద్ద బళ్ళు ఇటు రోడ్డు బ్రిడ్జి పగిలిపోతే ఇటే తిరిగి అని. మరి ఆ ఆధారాలు తీసుకొని ఆ రోజే మీరు ఆ ప్రహరీ కూడా కట్టకుండా ఆపడానికి ఎందుకు ట్రై చేయలేకపోయారు మీరు గ్రామస్తులు మొత్తం?
నేను చెప్తాను. ఇప్పుడు చిన్న చిన్న వాళ్ళు ఇవాళ పరిస్థితులు ఎట్లుండే, ఏదన్నా మాట్లాడగలిగే పరిస్థితి ఉందా ప్రజాస్వామ్యం?
అరే నేను అది జన
సరే సరే
చెప్తా వినండి, నేను చెప్తా వినండి.
ఉండండి, అది జన సమస్య కదా అది.
జనం సమస్యే ఇవాళ నాకు నేను
ఇప్పుడు మీరు, నేను చెబుతానండి సార్, ఇప్పుడు మీరు పోరాటానికి ఎట్టయితే వచ్చారు ఆ స్థలానికి ప్రహరీ కూడా ఉంది, అదే రోజు ఎందుకు పోరాడలేకపోతున్నారు ఆ ప్రహరీ కూడా కట్టినప్పుడు?
అవును అవును చెప్తా వినండి. నాది పసుమర్రే.
అవును.
నేను ఒక విషయం మీద పోరాడితే నా మీద 5 కేసులు పెట్టారు.
మరి నేను చెప్తానండి, రాజకీయాల్లో చెప్పేది రండి సార్, రాజకీయాల్లో చెప్తానండి సార్, జనం కోసం పోరాడే సార్ చెప్పేది రండి, జనం కోసం పోరాడేటప్పుడు చంద్రబాబు నాయుడికి తప్పలేదు, రాజశేఖర్ గారికి తప్పలేదు, ఏంది జగన్ గారికి తప్పలే కేసులు తప్ప.
నా మీద 5 కేసులు పెడితే మరి ఇవాళ ప్రజలు ఎవరు ముందుకు వస్తారు? ఎవరు ముందుకు వస్తారు? ఇవాళ ప్రజలు, గ్రామాన్ని ప్రజలు ఎవరన్నా వచ్చే పరిస్థితి ఉందా? అవును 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 అవును
జనం కోసం పోరాడుతున్నాం. జనం సమస్యల కోసం పోరాడేటప్పుడు ఏంటంటే దానికోసం మనం పోరాడి నిలబడాలా, ఆ జనానికి న్యాయం చేయాలని చెప్పని ఎవరైనా పోరాడతారు దానికోసం.
అవును అవును అవును
అంత ప్రహరీ కూడా అంత ఎత్తులు లేపి కొన్ని సంవత్సరాలు, దాదాపు 2 సంవత్సరాల నుంచి అటు దారి లేకుండా చేస్తే ఆ రోజు నుంచి మెదలకుండా ఊరుకొని ఈ రోజే మీరు మాట్లాడుతున్నారు.
అవును అప్పుడు ఎమ్మెల్యే అయింది, ఇప్పుడు మంత్రి అయింది.
వాళ్ళు
ఇప్పుడు ఎందుకు
కరెక్టే
2019లో ఎందుకు గోడ కట్టుకోవచ్చు కదా,
ఎదుర్కోగలుగుతాం?
ఆ రోజు పోరాడితే ఇప్పుడు సమస్య రాదు కదా నేను అంటుంది.
2022 ఎందుకు కట్టారు? వాళ్ళకి అధికారం ఉంది కాబట్టే కదా.
సార్
2022లో ఎందుకు కట్టారు గోడ? 2019లో ముందు కట్టొచ్చు కదా వాళ్ళు.
ఆ రోజు రాదు కదా.
ఒక మంత్రి మీద పోరాడే స్థాయి కావాలి కదా సార్.
ఇద్దరు మాట్లాడితే వాయిస్ సరిగ్గా రాదు.
వచ్చిందండి, ఎందుకు రాదండి?
ఎట్లా వస్తుంది సార్?
సామాన్య న్యాయంగా వస్తే సామాన్లు కాదని ఎక్కడికి పోదండి.
సార్ గంటలో ఇక్కడ గంటలో పోలీసులు తీసుకెళ్ళి ఆడ కూర్చోబెడుతున్నారు.
అరే తీసుకెళ్ళి కేసు పెడతారు.
సార్ మా శ్రీనివాస్ రెడ్డి గారు ఉన్నారు, ఓపెన్ చేసి పెట్టించారు.
గంటలో పోలీసులు తీసుకెళ్ళి కూర్చోబెడుతున్నారు.
అది కాదండి,
గంటలో గంజాయి కేసు పెడుతున్నారు.
మేము పోరాడి టైం లేదు.
కరెక్టే.
గంటలో గంజాయి కేసు పెడుతున్నారు
పెట్టారండి కేసు, పెట్టారు.
పెట్టారుగా, మీకు తెలుసు కదా, పెట్టింది మీకు తెలియదా?
వార్తా పేపర్లో కూడా వచ్చింది, వార్తా పేపర్లో కూడా వచ్చింది కేసు మీ మీద.
గంజాయి కేసు ఎవరు మీద పెట్టారు మీకు తెలియదా? గంజాయి కేసు ఎవరు మీద పెట్టారు మీకు తెలియదా?
సార్ వినండి, ఊరికే వివాదం కాదు, నిదానంగా మాట్లాడుకుందాం.
వివాదం కాదు, మీరన్నా మరి మేము చెప్తున్నా.
నలుగురి మీద పెడతారు, 10 మంది మీద చెప్పేది రండి.
గంజాయి కేసు ఎవరు మీద పెట్టారు, ఏ కేసు జరిగింది మీకు తెలియదా?
నలుగురి మీద చెప్పేది రండి బ్రదరు.
మీ మీడియా ప్రతినిధులకి
నలుగురి మీద పెడతారు, 10 మంది మీద పెడతారు, 100 మంది ఊరు మొత్తం మీద పెడతారు
సార్.
1,00,000 మంది మీద పెడతారు వాళ్ళు, 1,00,000 మంది మీద పెడతారు వాళ్ళు.
కదా. ఎవరు అంత తేలిగ్గా ఊరుకోదు ఊరు కూడా, గ్రామం కూడా.
వాళ్ళ హవా ఏం చేశారు?
మేము అడుగుతున్నది
మీ ప్రతినిధులు వాళ్ళు చేసే అరాచకాలకి ఏ మీడియా వాళ్ళు రాశారా?
గ్రామాన్ని
వార్తా పేపర్కి ఇచ్చారంట,
మూడేళ్లలో
పోరాటం చేయలేదు సార్.
వార్తా పేపర్ న్యూస్ ఇచ్చారంట, వార్తా పేపర్కి న్యూస్ ఇచ్చారంట.
ఇచ్చారు, వార్తా పేపర్ ఇచ్చారు, వార్తా పేపర్లో న్యూస్ ఇచ్చారు, వార్తా పేపర్ న్యూస్ ఇచ్చారు, ఆయన దగ్గర ఉండి న్యూస్ ఇచ్చారు. అటుమా పేపర్ ఎవరు రాయలే, ఆయన ఒక్కడే న్యూస్ ఇచ్చారు. ఆ దాని తర్వాత ఆయన మీద కేసు
న్యూస్ ఇచ్చారు.
ఎందుకు వాళ్ళ గురించి రాయడానికి స్టేట్ మొత్తం రాస్తుంటే
పడింది.
ఇచ్చాం సార్, చాలా కొన్ని పేపర్లోనే వచ్చింది, వాళ్ళలోనే వచ్చింది. పోరాటం చేసాం, మాకు సహకరించేది ఎవరు?
ఎవరు అధికారం బట్టి మీద ఎవరు రాలేదు
మాకు సహకరించేది ఎవరు సార్?
మీరు రాస్తారా పని రాయగలుగుతారా?
మీడియాలో 90% మీడియా సహకరించరు, పోలీసులు సహకరించరు, రెవెన్యూ వాళ్ళు సహకరించరు. ఏం చేయాలి సార్?
ఎవరైనా వాళ్ళ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఏదైనా అది జరుగుతూనే ఉండదండి. వన్ సైడ్ వెళ్తా ఉంటుంది, కామన్ గా జరుగుతూనే ఉండదు అది.
ఓకే, మీరు ఇప్పుడు లైన్లోకి వచ్చారు, ఇప్పుడు లైన్లోకి వచ్చారు.
కాకపోతే ఏంటంటే
నిన్న పెట్టిన ప్రెస్ మీటింగ్ మేము ఈ రోజు పెట్టాము,
సార్ మా స్థాయి కాదు సార్.
నేను
మేము
అప్పుడు
అంటది
అడగట్లా
ఈ రోజైనా ఆ రోడ్లో 1000 మంది ఉంటారు, ఎవరైనా రాగలుగుతారా?
ఇది ఒక సమస్య కాదు కదా సార్, ఊరు సమస్య ఇది.
భయం భయం సార్.
అదే అంటున్నా
సామాన్య మానవుడు భయపడతాడు.
అది ఊరు సమస్య కదా సార్, అది ఒకరి సమస్య కాదు కదా అది.
ఊరు సమస్య అయినా సామాన్య మానవుడు భయపడతారు సార్.
సార్, ఊరి సమస్య కాబట్టి మేము ఈ రోజు రాగలిగాము.
నేను అనేది అది.
ఊరు సమస్య ఆ రోజు ఎవరు రావట్లేదు మేము పిలిస్తే కూడా. ఎవరు ఈ రోజు తప్పనిసరి ఇష్యూ అయిన తర్వాత నిన్న కూడా వాళ్ళు ప్రెస్ మీటు ఆమె వచ్చి పెట్టిన ఆ నుంచి హుకుం జారీ చేస్తే ఈ పోయిన వాళ్ళందరూ తిరిగి వచ్చి మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టారు. జరిగింది ఎక్కడ? కౌన్సిల్లో జరిగింది. ఎలా జరిగింది అది? ఏ కోణంలో జరిగింది? అఫాని గారికి, చైర్మన్ గారికి తెలియదా ఎలా జరిగింది, ఏం జరిగిందో? వస్తాయి ఆగండి, నిధులు కోటి రూపాయలు ఇస్తాము. ఏమి ఇచ్చారు? సైడ్ కాలువలు కట్టడం లేదు, సప్తాలు వేయటం లేదు, కనీసం మీకు కోటి రూపాయలు ఇస్తాం ఆగండి. మిగిలిన గ్రామాలు వాళ్ళు చేశారు, మీరు స్టేలు వేసుకున్నారు, తెలుగుదేశం వాళ్ళు వేశారు, మీరెందుకు మిమ్మల్ని గెలిపించుకునేందుకు? వాళ్ళు స్టేలు ఎత్తి ఊరుకోవటానికా మిమ్మల్ని గెలిపించుకుంది మేము.